నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలకు మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇచ్చి కొడుతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆ సన్నాసు కూడా అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ సవాలు విసురుతున్నా బిడ్డ ముఖ్యమంత్రి నేనే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడు మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాళ్ళం కాదు అవులగాళ్ళ లాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా సోడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద పెట్టి ఇవాళ కుర్చీలో కూసున్నాం ఈ కుర్సీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగట నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్సీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నా అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్సీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుండు మేము సోషల్ మీడియా ఉంటే మేం గెలిచటోళ్ళమని అరే సన్నా చూడా ఉన్న టీవీలు టీవీలన్నీ చుట్టపొలవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమన్నా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమైనా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సీద రీయడానికి జూబ్లీన్స్లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్లో ఏమైనా మాకు ఇచ్చిండా ఏమి ఇచ్చిండా మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ ఈ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ ట్యూబ్లైట్ వాళ్ళ కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం కానీ చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటామంటున్నాడు అట్లనే కృష్ణానగర్లో అన్న బ్రోకర్ దంద కూడా పెట్టుకో అది ఇది రెండు కలిస్తే బాగానే నడుస్తుంది నీ వ్యాపారం ఇప్పటికి కూడా సిగ్గురాలే వాళ్ళ కుటుంబం తోసుకుంటే తెలంగాణ ప్రజలు చెప్పు తీసుకొని కొట్టినరనే సంగతి ఆయనకు అర్థం కాలే పదేళ్ళు అడవి పందులు లాగా చెరుకు తోట మీద పడి అడవి పందులు తిన్నట్టు మా వికారాబాద్ పరిధి తాండూరు ప్రాంతంలో పల్లి సేను వేసుకుంటే అడవి పందులు రాత్రిపూట చేను మీద పడితే ఆ పంట కాపాడుకోనికి మా రైతులు కరెంటు తీగలు పెట్టి కాపాడుకుంటారు అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లాక తెలంగాణ మీరు తెగమెక్కుతుంటే కరెంటు వైర్లు పెట్టి మిమ్మల్నిగా కరెంటు తీగలకు బలిచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు